Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్కి లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇటు ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ చాలా చిందరవందరగా ఉంది. సో దీన్ని అయితే నేను క్లీన్ చేస్తాను. సో మీకైతే ఒక మంచి స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానో వీడియో లాస్ట్లో చెప్తాను, స్టోరీ వినండి. సో ఏంటి అంటే, ఒకరోజు పీతకి సముద్రంలో బోర్ కొట్టి అలా ఒడ్డుకు వచ్చి షికారుగా తిరుగుతూ ఉంటుంది. అలా నడుస్తూ ఉంటే తన పాదముద్రలు తనకి చాలా ముద్దొచ్చేస్తాయి. ఇంకా సరదాగా నడవసాగింది. ఇంతలో అలలు వచ్చి ఆ పాదముద్రలను చెరిపేశాయి. అది చూసి పీతకి చాలా కోపం వచ్చి అలల వైపు తిరిగి బుంగమూతి పెట్టుకొని, మనమిద్దరం మంచి స్నేహితులం కదా, మరి నువ్వు ఇలా నా పాదముద్రలు చెరిపి నా సరదాను పాడు చేసేది ఏమైనా బాగుందా అని అడిగింది. అందుకు అలా పీత వైపు చూసి నవ్వుతూ, అయ్యో నిన్ను బాధ పెట్టాలని నేను ఆ పని చేయలేను. నీ పాదముద్రలను అనుసరిస్తూ ఒక జాలరి నిన్ను పట్టుకోవడానికి వస్తున్నాడు. అతనికి నీ జాడ తెలియకూడదనే అలా చేశాను అని చెప్పింది. వెనక్కి తిరిగి చూసుకున్న పీతకు తనను వెతుకుతున్న జాలరి కనిపించాడు. అంతే, ఒక్క ఉదుకున సముద్రంలోకి దూకేసి తన ప్రాణాలను అయితే రక్షించుకొని అలకైతే thanks చెప్తుంది. ఇక్కడ అర్థం ఏంటి అంటే, ఒక్కసారి మన హ్యాపీనెస్కి వాళ్ళు అడ్డు చెప్తున్నారంటే మనం బాధపడాలని కాదు, అలాగే మనకి బ్యాడ్ చేయాలని కూడా కాదు. సో ఒక్కసారి ఆలోచించాలి, ప్రజెంట్ జరిగేదాని గురించి కాకుండా పాస్ట్లో వాళ్ళు మనతో ఎలా ఉన్నారు, మనం వాళ్ళతో ఎలా ఉన్నాం అనేది కొంచెం ఆలోచించుకుంటే అన్ని బాండింగ్స్ అనేటివి బాగుంటాయి. ఇది ఏంటి అంటే, స్వచ్ఛమైన స్నేహంలో అనుమానాలకు తావు అనేది ఉండకూడదు. సో ఇదే ఇవాళ స్టోరీ. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye.